మాఘపురాణం 19వ అధ్యాయం. భార్య చేసిన పాపంతో కుమారుడికి శాపం, మాఘవ్రతంతో తొలగిపోయిన గండం ఏమిటో కథను వివరంగా తెలుసుకుందాం. మాఘపురాణ శ్రవణం మహాపాప వినాశనం. మాఘపురాణం 19వ అధ్యాయం. పరమ పవిత్రమైన మాఘమాసంలో నిరాటకంగా కొనసాగుతున్న మాఘపురాణంలో 19వ అధ్యాయంలో విప్రుని తపస్సుకు మెచ్చిన శ్రీహరి కథ గురించి తెలుసుకుందాం. విప్రుని తపస్సుకు మెచ్చిన శ్రీహరి అతని కుమారునికి దీర్ఘాయుషుని ప్రసాదించిన వైనము ఘృతసేన మదన మహర్షి జాను మహర్షుల సంవాదం ద్వారా తెలుసుకుందాం. మాఘపురాణం 19వ అధ్యాయం. విప్రునికి శ్రీహరి సాక్షాత్కారం. విప్రుని తపస్సుకు మెచ్చిన శ్రీహరి ప్రత్యక్షమై, ఓ విప్రోత్తమా, నీ తపస్సుకు కారణమేమిటని ప్రశ్నించగా విప్రుడు శ్రీహరికి నమస్కరించి ఈ విధంగా పలికెను. ఓ పురుషోత్తమా, నీ దయవలన నాకు పుత్ర సంతానం కలిగింది. ఒకనాడు నారదుడు వచ్చి నా కుమారునికి 12 ఏళ్లు మాత్రమే ఆయుర్దాయం కలదని చెప్పెను. నా పుత్రునికి దీర్ఘాయు కొరకు నేను తపస్సు చేస్తున్నానని పలికాడు. విప్రదంపతులు గత జన్మ వృత్తాంతాన్ని వివరించిన శ్రీహరి అంతా శ్రీహరి ఆ విప్రునితో, నారదుడు చెప్పింది నిజమే. నీ కుమారునికి 12 సంవత్సరాలకు గండముంది. ఇందుకు కారణం నీ భార్య చేసిన పాపం. అదేమిటో చెప్తాను వినుము. నీ భార్య పూర్వజన్మంలో గొప్ప తపశ్శాలి కుమార్తె. ఈ జన్మలో నీవు జ్ఞానశర్మ అనే బ్రాహ్మణుడివి. ఆమె నీ ఇల్లాలు. అయితే ఒకానొక మాఘమాసంలో నీవు నీ భార్యతో పరమ పవిత్రమైన మాఘమాసంలో సూర్యుడు మకర రాశిలో ఉండగా సూర్యోదయం వేళ నదీ స్నానం చేయమని ఆమెకి చెప్పావు. నీ మాట మన్నించి ఆమె అలాగనే చేసింది. కానీ మాఘ పౌర్ణిమ రోజు పాయసాన్నము దానం చేయమని చెప్పిన ఆమె నీ మాట ధిక్కరించింది. మాఘవ్రతము ఆచరించని పుణ్యం కారణంగా మీరు ఈ జన్మలో కూడా దంపతులుగా జన్మించారు. నీ భార్య పూర్వజన్మలో మాఘస్నానం చేసిన పుణ్యం కారణంగా పుత్రుడు జన్మించాడు. కానీ పాయసాన్న దానం చేయనన్న నీ ఆజ్ఞను ధిక్కరించిన పాపం కారణంగా ఈ జన్మలో నీ పుత్రుడికి అల్పాయుషకుడయ్యాడు. గండం పోయే మార్గం చెప్పిన శ్రీహరి విప్రునితో శ్రీహరి, ఓ విప్రోత్తమా, నీ కుమారుణ్ణి మాఘమాసంలో సూర్యోదయ సమయంలో గంగానదిలో స్నానం చేయించు. దాంతో అతని గండం తొలగి దీర్ఘాయుష్మంతుడు అవుతాడు. మాఘ స్నానం ఎలాంటి పాపాలైనా ఎలాంటి గండాలైనా తొలగిస్తుంది. స్త్రీలు, పురుషులు, బాలురు, వృద్ధులు మాఘమాసంలో మాఘస్నానం చేసి మాఘవ్రతం చేసి శ్రీహరిని పూజిస్తే ఆరోగ్యము, సంపదలు, పుత్ర పౌత్రాభివృద్ధితో వంశాభివృద్ధి కలుగుతుంది.
మాఘ స్నానంతో పాపులు పుణ్యాత్ములవుతారు, రోగులు ఆరోగ్యవంతులవుతారు, వృద్ధులు వైకుంఠ ప్రాప్తిని పొందుతారు, దరిద్రులు ధనవంతులవుతారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఎవరు ఏమి కోరినా కోరితే ఆ కోరిక తీర్చే ముక్తిని ఇచ్చే సాధనం ఈ మాఘ స్నానం. కావున ఆలస్యం చేయకుండా నీ పుత్రుని గంగానదిలో స్నానం చేయించు అని చెప్పి శ్రీహరుడు అంతరార్థునయ్యాడు. విప్రపుత్రునికి తొలగిపోయిన గండం. శ్రీహరి ఆదేశం మేరకు విప్రుడు తన కుమారుని మాఘమాసంలో గంగానది స్నానం చేయించి అతని చేత మాఘవ్రతాన్ని చేయించాడు. మాఘవ్రత మహత్యంతో ఆ బాలునికి మరణ భయం నశించింది. అతడు చిరంజీవి అయ్యాడు. ఘృతస్యన మదన మహర్షి జాను మహర్షితో ఈ కథలు చెప్పి, ఓ జాను, మాఘ స్నానంతో చిరంజీవి అయిన పుత్రునితో ఆ విప్ర దంపతులు చిరకాలం సుఖంగా జీవించారు. కొన్ని రోజులకు ఆ విప్రుడు యోగాభ్యాసం చేత శరీరాన్ని విడిచి విష్ణులోకాన్ని పొందాడు. అతని భార్య కూడా పతిని అనుసరించింది. చూశావుగా, మాఘమాసం మాధవునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. యజ్ఞాది కర్మములు చేసిన ఫలాన్ని ఇస్తుంది, సకల సంపదలను కలుగజేస్తుంది. మాఘమాసంలో ఎవరైతే ఈ కథను వింటారో వారికి మాఘవ్రతం చేసిన పుణ్యము లభిస్తుంది అని చెబుతూ ఘృతస్యన మదన మహర్షి 19వ అధ్యాయాన్ని ముగించాడు. ఇతి స్కాంద పురాణే మాఘమాసే మహత్యే ఏకోనం వింశో అధ్యాయ సమాప్తో. ఓం నమః శివాయ.